పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున ఆమేన్. క్రీస్తునాథుని యందు మిక్కిలి ప్రేమ గల ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈరోజు మనము సామాన్య 10వ ఆదివారంలోనికి ప్రవేశిస్తూ ఉన్నాం. ఈనాటి దివ్య పఠనాల్ని పరిశీలించి చూసినట్లయితే మొదటి పఠనము ఆది కాండము 3వ అధ్యాయము 9వ వచనం నుండి 15వ వచనము, రెండవ పఠనము పునీత చిన్నప్ప గారు రాసిన కొరింథీయులకు రాసిన రెండవ లేఖ 4వ అధ్యాయము 13వ వచనము మరియు 5వ అధ్యాయము 1వ వచనం వరకు. పవిత్ర సువిశేష పఠనాన్ని పునీత మార్కు గారు రాసిన సువిశేషము 3వ అధ్యాయము పవిత్ర వచనములు 20 నుండి 35 వరకు మనము ధ్యానిస్తూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈరోజు మనము ధ్యానించేటువంటి ముఖ్య అంశం ఏమిటంటే పైశాచిక శక్తులతో పోరాటం. ఈనాటి దివ్య పఠనాల్ని మనము చదివినట్లయితే చాలా విషయాలు మనము గమనంలోనికి తీసుకోవాల్సి ఉంటుంది. మానవుడు ఆది నుండి పైశాచిక శక్తికి లోనై తన కర్తవ్యాన్ని సక్రమంగా నెరవేర్చలేకపోతున్నాడు. మన సంఘంలో ఎందరో తాగుబోతులున్నారు. వారంతా కూడా ఈ పైశాచిక శక్తికి లోనై తమ జీవిత ధ్యేయాన్ని విస్మరించిన వారే. సోమరిపోతులు, అరాచకులు, వ్యభిచారికులు, దొంగలు, సంఘ విద్రోహులు ఎందరో ఉన్నారు. మరి వీరంతా పైశాచిక శక్తులు అంటే ఈ పిశాచికి బానిసలుగా మారిపోతున్నారు. ఆది నుండి మానవునికి పిశాచి వెన్నంటుతూనే ఉంది. అంటే మానవుడు సైతానుతో ఎప్పుడూ పోరాటం సలుపుతూనే ఉండాలి. అంటే ఈ పోరాటంలో కొందరు జయం పొందుతుంటారు, మరికొందరు అపజయం పొంది ఓడిపోతుంటారు. పతనమయ్యే వారు కోకొల్లలుగా ఉంటూ ఉన్నారు. దైవశక్తితో మానవుడు సైతానును జయించగలడని ఈ దినము పరిశుద్ధ గ్రంథ పఠనాలు మనకు తెలియచేస్తూ ఉన్నాయి. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ సైతాను పతనాన్ని గురించి ఒక ప్రవచనాన్ని మనం ధ్యానిస్తున్నాం. ఈ దినము మొదటి పఠనంలో సైతాను తలుపు నలగదొక్కేటువంటి వానిని గూర్చినటువంటి ప్రవచనాన్ని వింటూ ఉన్నాం. ఆ తలని ఏ విధంగా నలగగొడుతున్నారో ఆది కాండము 3వ అధ్యాయము 9వ వచనం నుండి 15వ వచనంలో మనం చదువుతున్నాం. ఆదాము ఏవలు సైతాను శోధనలో గురై దేవుని ఆజ్ఞని ఉల్లంఘిస్తూ ఉన్నారు. దేవునికి భయపడి చెట్ల పొదల్లో దాక్కుంటూ ఉన్నారు. అప్పుడు దేవుని యొక్క స్వరము ఈ సైతానును శపిస్తూ, నీకును స్త్రీకిని ఆమె సంతతికిని నీ సంతతికిని నేనొక వైర్యాన్ని కలిగిస్తాను, ఆయన నీ తలను నలగద్రొక్కుతాడు, నేనాయన మడిమను గాయపరుతును అని పలికాడు.
ప్రియ సహోదరి సహోదరులారా, ఇది ఒక ప్రవచనం. రాబో కాలంలో ఒక స్త్రీ గర్భం ధరించి ఒక కుమారుని కంటుంది. ఆ కుమారునికి సైతానికి మధ్య పోరాటం జరుగుతుంది. ఆ పోరాటంలో ఆ దైవ కుమారుని సైతానుపై జయం పొందుతాడు. సైతాను తలను నలగద్రొక్కుతుంటే వాని శక్తిని విచ్ఛిన్నం చేయటం అయితే అది ఎంతో బాధాకరమైన పైశాచిక శక్తులతో పోరాటం. ఈ పోరాటంలో దైవకుమారుడు ఎన్నో బాధలు పడవలసి ఉంది. సైతాను దాడి ఆయన్ని గాయపరుస్తుంది. అయితే చివరకు ఆయనదే పై చేయని చెప్పి ప్రవచనము ఏనాడో చెప్పబడింది. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు యొక్క పోరాటాన్ని మనం పరిశీలించి చూస్తే మొదటి పట్టణంలోని ఉన్నటువంటి ప్రవచనము యేసుక్రీస్తునందు నెరవేరిందని ఆ దినము మరి సువార్త పఠనం చాటుతూ ఉంది. మార్కు శుభవార్త 3వ అధ్యాయము 20వ వచనం నుండి 35 వచనాలు మనం ధ్యానిస్తూ ఉన్నాం. యేసు తన బహిరంగ జీవితంలో దయ్యం పట్టిన వారిని ఎందరినో స్వస్థపరుస్తూ ఉన్నాడు. అది చూచినటువంటి ధర్మశాస్త్ర బోధకులు పిశాచముల అధిపతి సహాయముతో ఆయన దయ్యాలను వెళ్ళగొడుతున్నాడని పలుకుతున్నారు. అందుకు యేసు ఈ విధంగా అంటున్నాడు, సైతాను సైతానును ఎట్లా వెళ్ళగొడుతుంది? ఒక రాజ్యమును తనకు తానే విరోధముగా వేగపడిన ఎడల అది నిలువజాలదు. అట్లాగే సైతాను తనకు విరుద్ధముగా ప్రవర్తించినచో సర్వం నాశనమవుతుంది. ఎవడైనా బలవంతుని మొదట బంధించిన తప్ప ఆ బలశాలి ఇంటిలో ప్రవేశించి సామగ్రిని దోచుకోచాలడు. నిర్బంధించిన పిమ్మటనే కదా కొల్లగొట్టునది అని చెప్పి ప్రభు పలుకుతూ ఉన్నారు. ప్రియ సహోదరి సహోదరులారా, యేసుక్రీస్తు పైశాచిక శక్తితో కాక తన దివ్య శక్తితో దయ్యాలను వెళ్ళగొడుతున్నాడు. ఆయన సైతానుతో పోరాటం ప్రారంభిస్తూ ఉన్నాడు. రోగుల్ని స్వస్థపరుస్తూ ఉన్నాడు. దయ్యాలని పారదోలటం సైతానుపై దాడి చేయటమే. ఈ పోరాటం చివరి వరకు జరుగుతుంది. సైతాను తలను నలగద్రొక్కి దాన్ని విచ్ఛిన్నం చేయటం ఆఖరి గడియలో జరుగుతుంది. అది యేసు మరణ పునరుత్థాన సమయం. యేసు తన మరణ పునరుత్థానాల ద్వారా సైతాన్ను ఓడించి మృత్యుంజయుడవుతూ ఉన్నాడు. ఆ మృత్యుంజయుడే తన దివ్యశక్తిని, నూతన జీవాన్ని మానవాళికి ప్రసాదించడానికి ఈ విధంగా చేస్తున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, అయితే క్రైస్తవునిగా మన పోరాటం ఏమిటి? మరి మృత్యుంజయుడైనటువంటి క్రీస్తు ప్రసాదించే శక్తితో ప్రతి ఒక్కడు తన జీవితంలో సైతానుతో పోరాటం సల్పాలి. అలాగే క్రీస్తుతో ఏకమై అలా పోరాటం సలుపుతూనే ఆయన వలె మృత్యుంజయుడు కాగలడు అని ఆయన్ని తెలుసుకొని ఆయన్ని ప్రేమించి ఆయన ఆజ్ఞలు పాటించే వారికి ఆయన శక్తి పుష్కలంగా లభిస్తుంది. దాన్ని పొందటానికి ప్రతి ఒక్కరు కూడా ప్రయత్నించాలి. ప్రియా సహోదరి సహోదరులారా, సైతాన్ మనల్ని ఎప్పుడు వెన్నంటే ఉంటుంది. మనలో ఎప్పుడు దురాచరణలను, ఆశలను కలిగిస్తుంది. ఒక మంచి కార్యాన్ని చేయడానికి మనం తలపెట్టినప్పుడు దాని నుండి మన మనసును తిప్పటానికి సైతాను అన్ని విధాలుగా, శత విధాలుగా ప్రయత్నిస్తుంది. ఎన్నో సందర్భాల్లో మనం నిలకడతో ఉండలేకపోతున్నాం, మన విధిని సక్రమంగా నెరవేర్చలేకపోతున్నాం. ప్రియా సహోదరి సహోదరులారా, మరి తలపెట్టిన మంచి కార్యాన్ని మధ్యలోనే వెన్నాడుతూ ఉన్నాం. ఇదంతా ఎక్కువగా సైతాను ప్రభావం వల్లనేనని జరుగుతుందని గమనించాలి. మన మనసులో అనేక తలంపులు ఎప్పుడూ చెలరేగుతూనే ఉంటాయి. అవి మనల్ని మన పని నుండి దూరం చేసేటువంటి సైతాను శోధనలు. అనేక మార్లు మనలో క్రోధము, అసూయ, విరోధము, ద్వేషము మొదలైన భావాలు జనిస్తూ ఉంటాయి. ఇవన్నీ కూడా సైతాను యొక్క దాడులే అని మనం గమనించాలి ప్రియా సహోదరి సహోదరులారా. అయితే పునీత పేతురు ఇలా హెచ్చరిస్తూ ఉన్నారు, మెలకువతో జాగరూకులై ఉండుడు, నీ శత్రువు సైతాను గర్జించు సింహం వలె తిరుగుచు ఎవరినేని కబలింప చూచుచున్నాడు, దృఢ విశ్వాసులై వానిని ఎదిరింపుడని 1 పేతురు 5వ అధ్యాయం 8-9 వచనాల్లో పేతురు గారు స్పష్టంగా మనల్ని హెచ్చరిస్తున్నాడు. చూడండి, మెలకువతో ఉండమంటున్నాడు, జాగరూకులై ఉండమంటున్నాడు. నీ శత్రువుకు సైతాను, అది మనలోనే మన పక్కనే ఉంటూ ఉంది. అది ఏ విధంగా గర్జిస్తుందంటే సింహం వలె గర్జిస్తుందంట. ఒక సింహము ఒక మనిషి ఎదురుపడినప్పుడు లేదా సింహానికి ఆకలి వేసినప్పుడు ఏదైనా ఒక జంతువు ఎదురైనప్పుడు గంభీరంగా గర్జించి దాని మీద పడి విరుచుకుపడి దాన్ని కబలిస్తుంది. అలాగే ఈ సైతాను కూడా మనల్ని కబలించడానికి సిద్ధంగా ఉంది. కాబట్టి మన విశ్వాసాన్ని మనం కోల్పోకుండా ప్రభునందు గొప్ప విశ్వాసాన్ని కలిగి ఉండి మన యొక్క జీవితంలో ప్రభు చిత్తానుసారంగా నడవడానికి, ప్రభు యొక్క శక్తిని పొందుకోవడానికి ఆయన యొక్క సహాయాన్ని మనం కోరుకోవాలని పేతురు గారు మనల్ని హెచ్చరిస్తున్నారు. ప్రియా సహోదరి సహోదరులారా, కాబట్టి మనం ఎల్లప్పుడూ మెలకువతో ఉండాలి. మన అనుదిన విధులను, మంచి కార్యాలను చేయటంలో మనకు కలిగే ఆటంకాలన్నీ కూడా ఈ సైతాను వల్ల సంభవిస్తున్నాయని తలంచి వాటిని దైవ శక్తితో అధిగమించడానికి ప్రయత్నం చేయాలి. దేవుని యొక్క వరప్రసాదాన్ని విశేషంగా పొందేవారు, ఆయన ఆజ్ఞలకు కట్టుబడి జీవించేవారు ఈ సైతాను శోధనను సులభంగా పసిగట్టి జయించగలరు. అందుకే ప్రార్థనా జీవితం మనందరికీ చాలా అవసరమని యొక్క వాక్యం ద్వారా మనం తెలుసుకుంటూ ఉన్నాం. ప్రియ సహోదరి సహోదరులారా, పైశాచిక శక్తులతో పోరాటం చేయటం అంత సులభమైనటువంటి విషయం కాదు. అందుకే 2వ కొరింథీయులకు రాసిన లేఖ 4వ అధ్యాయం 13వ వచనంలో చెప్తూ ఉన్నారు, నేను విశ్వసించిన కనుక మాట్లాడితిని ఇది అని వ్రాసి వ్రాసిన వాని యందు విశ్వాస పుటాన్ని మా యందును కలదు కనుక మేము కూడా విశ్వసించుచున్నాము, మాట్లాడుచున్నామని పేతురు గారు మనకు తెలియచేస్తున్నాడు. అలాంటి గొప్ప విశ్వాసాన్ని, అలాంటి గొప్ప నమ్మకాన్ని ప్రభు యందు ఉంచి మన ప్రార్థనా జీవితం ద్వారా సైతాన శక్తులను, పైశాచిక శక్తుల నుండి విడుదల కావాలని ఆ దేవదేవుణ్ణి ప్రార్థించుకుంటూ పితా పుత్ర పవిత్రాత్మ నామమున దేవుడు మనల్ని దీవించి కాచి కాపాడాలని ఈ యొక్క చిన్న సందేశం ద్వారా మనందరము కూడా దేవుని బిడ్డలుగా ఎదగడానికి కావలసినటువంటి కృపను దయచేయమని ప్రభు అయిన యేసు నామమున అడుగుతూ మీ అందరికీ ఈ యొక్క విషయ జ్ఞానము ద్వారా కొంతవరకు నేను అందిస్తున్నటువంటి ఈ సువార్త ప్రవచనాన్ని మీరందరూ ఆదరించి నా వీడియోకు సబ్స్క్రైబ్ చేసి నన్ను ఆదరించమని పితాపుత్ర పవిత్రాత్మ నామమున అడిగి వేడుకొనుతూ ఉన్నాను. ఆమేన్, ఆమేన్, ఆమేన్.